దేవుణ్ణి ప్రేమించడం అంటే ఏంటండి? సంఘంతో ఒక మంచి సాక్ష్యంతో నిలిచి ఉండటం, సేవకుల నడిపింపులో సాగటం, కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరిని అర్థమవుతున్న సానుకూలంగా సమాధానంతో నడవటం, ఇవన్నీ కూడా దేవుణ్ణి ప్రేమించడం కింద వస్తాయి. జనాలకి సంఘంతో సంబంధం ఉండదు, సేవకులతో సంబంధం ఉండదు, ఆ పక్కన ఇంట్లో ఉన్న వాళ్ళతో సంబంధం ఉండదు, బయట ఉన్న వాళ్ళతో సంబంధం ఉండదు, ఇంకా లేనిపోని వాడితో సంబంధాలు ఉంటాయి. ఏమైనా అంటేనేమో నేను దేవుని ప్రేమిస్తున్నాను. ఎట్లా దేవుని ప్రేమిస్తున్నారు? అందుకనే మొదటి యోహాను పత్రికలో నాకెళ్ళి చూడండి, సహోదరుడిని ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడంట. మళ్ళీ ఒక పక్కనే ద్వేషిస్తున్నామని చెప్పుకుంటూ లోపల ద్వేషం ఉంది, పైకి మాత్రం ప్రేమిస్తున్నా అని చెప్తున్నాడు. నువ్వు అతన్ని నరహంతకుడిగా చేసి నరహంతకుడితో సమానం. నీ సహోదరుని ద్వేషించిన ఎడల అప్పుడే నువ్వు నరహంతకుడు అయిపోయావు. పూర్ణ వివేకంతో దేవుణ్ణి ప్రేమించాలి. షడ్రకు మేషాకు.